స్కూల్లోని ప్రస్తుతం మనం వంటశాల దగ్గర ఉన్నాము. ఇది మీరు చిత్రంలో చూస్తున్నది వంటశాల. మరి ఇక్కడ విద్యార్థులకు వంట చేస్తున్నారు. అమ్మ, ఇక్కడ విద్యార్థులకు వంట చేస్తున్నారా? ఇది వంటగదేనా? ఈ వంటగది చూడండి ఎంత అధ్వానంగా ఉన్నది. వర్షం పడితే మొత్తం ఊడ్చేటట్టున్నది. ఇలాంటి పరిస్థితిలో ఇక్కడ ఉన్న గిరిజన తండా బీబీపూర్ తండాలోని పాఠశాలకు ఇక్కడ పెట్టే విద్యార్థులకు భోజనం వండే భోజనశాల పరిస్థితి ఈ విధంగా ఉన్నది. మరి అధికారులు స్పందించి ఈ వంటశాలను పునర్నిర్మాణం చేపట్టాలా? ఎందుకంటే మధ్యలోనే కొన్ని పనులు నిలిచిపోయినవి. వాటికి సంబంధించిన మన ఊరు మనబడి కింద నిధులు కూడా గవర్నమెంట్ కేటాయించింది. మరి ఈ పనులు ఏమైంది అనేది కూడా మనం చిత్రంలో చూడవచ్చు. ఇక్కడ పిల్లర్లు బేస్మెంట్ లెవెల్లో వచ్చింది. ఇక్కడ వంటశాల కోసం నూతనంగా నిర్మాణాలు చేపట్టి మధ్యలోనే నిలిచిపోయిన ఈ పనులు, ఈ పనులపైన స్పందించి వంటశాల నిర్మించాలని పాఠశాల విద్యార్థులు అండ్ తల్లిదండ్రులు కోరుతున్నారు. టాయిలెట్స్ కోసం ఇక్కడ నిర్మించిన పనులు ఇలాగే నిలిచిపోయినాయి. మరి మన ఊరు మన బడి నిధిలో సంగతి ఏందనేది మనం ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. విద్యార్థులకు ఇక్కడ మరుగుదొడ్లు, టాయిలెట్స్ నిర్మించాలని ప్రతిపాదనలు అలాగే నిలిచిపోయినవి. తండలోని వాటర్ సౌకర్యం కోసం, నీటి అవసరం కోసం నిర్మించిన వాటర్ సంపును మనం దృశ్యంలో చూస్తున్నాం. ఈ వాటర్ సంపు పరిస్థితి ఏ విధంగా ఎంత గందరగోళంగా ఉన్నది దృశ్యాలను మీరు లైవ్లో వీక్షిస్తున్నారు. చెత్త చెదరంతో చాలా దుర్గంధంగా ఉంది. మరి ఇట్లాంటి వాటర్ పిల్లలకైతే ఏమైనా వ్యాధులు సోకే అవకాశం ఉంది కాబట్టి అధికారులు స్పందించి వెంటనే ఈ నీటి సంపుని క్లియర్ చేపిస్తారని ప్రజలు ఆశిస్తున్నారు.
రేటింగుల కోసం పాకులాడటం మాకు తెలియదు. కళ్ళబొల్లి కబుర్లతో మభ్యపెట్టటం మాకు రాదు. నిజాన్ని నిర్భయంగా చెప్పటం మా ఇజం. ప్రలోభాలకు లొంగకుండా వార్తలు ప్రసారం చేయటం మా నైజం. ప్రజల పక్షాన పోరాడటం మా straight route.
Channel subscribe చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.